అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వెయ్యి గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా మనకి వెయ్యి గజాల ల్యాండ్ అనమాట. మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సుమారుగా మనకి కిలోమీటర్న్నర దూరంలో వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. గుంటూరు ఆర్ అగ్రహారం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, గజం ఇప్పుడు మనకి నలభై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే నాలుగు కోట్ల డెబ్బై లక్షలు అనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో ఎంక్వైరీ చేస్తే సుమారుగా మనకి ఎనభై వేల దాకా ఉందన్నమాట అండి. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకి గుంటూరు సిటీ వైపు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ఒక పెద్ద ల్యాండ్ చూస్తున్నాం అనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. మనకి ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్ కాబట్టి ప్రాపర్టీ అనేది ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి. సో మనకి బైపా ఇది అనేది బైపాస్ రోడ్ అనమాట అండి. మనకి చెన్నైకి కనెక్ట్ అయిద్ది అనమాట ఈ రోడ్డు అనేది. గుంటూరు చెన్నై బైపాస్ రోడ్డుకి కనెక్ట్ అయిద్దండి ఈ రోడ్డు అనేది. మనకి మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఒకసారి చూడండి. స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి డీటెయిల్గా తెలియజేస్తామండి. లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలానే ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.